Hi students and parents, this is me Ravikumar sir from Daviri Academy. Welcome back to my channel. J N T U Kakinada, J N T U Kakinada number one, number one in Andhra Pradesh, number one in Andhra Pradesh. దీని ద్వారా దీన్ని దీని అడ్మిషన్స్ EAPCET ద్వారా, EAPCET twenty twenty five ద్వారా మరి జరుగుతాయి, అందరికీ తెలుసు. దీని కట్ ఆఫ్ అయితే ఒకసారి చూద్దాం, దీని ఫీజు విషయ డీటెయిల్స్ కూడా ఒకసారి చెక్ చేద్దాం. మరి ఆంధ్రప్రదేశ్లో నంబర్ వన్గా ఉంది. నంబర్ వన్ స్థానం J N T U Kakinada as well as మరి ఆంధ్ర యూనివర్సిటీ కూడా, రెండు కూడా నంబర్ వన్ ప్లేస్లో ఉండి దీని కట్ ఆఫ్ ఒకసారి ఫీజు విషయాలు కూడా డీటెయిల్స్ కూడా ఈ వీడియోలో చెక్ చేద్దాం. jntu kakinada విషయానికి వస్తే ఇక్కడ కోర్సెస్ మెయిన్గా ఇది ఈస్ట్ గోదావరిలో ఉంది కాకినాడ, అఫిలియేటెడ్ టు. ఇక్కడ ఈసీఈ బ్రాంచ్ ఉంది, E C E branch, triple E, mechanical, civil, C S C అంటే మొత్తం ఐదు బ్రాంచెస్ ఉండి ఇక్కడ ఫీజు వచ్చి ఓన్లీ పదివేల రూపాయలు. ఫీజు మాత్రం చాలా తక్కువ, ఎవరైనా పే చేయొచ్చు. దీనికి ఫీజు రీయింబర్స్మెంట్ కూడా అవసరం లేదు. మరి ఫీజు రీయింబర్స్మెంట్ వస్తే తీసుకోవచ్చు. కన్వీనర్లో ఒక్కొక్క దా ఒక్కొక్క బ్రాంచ్లో యాభై ఐదు సీట్స్ ఉండటం అయితే జరిగింది. కన్వీనర్ కోటాలో మరి యాభై ఐదు సీట్లు ఉండి దీనికి సంబంధించిన కట్ ఆఫ్ డీటెయిల్స్ అయితే మనం చూద్దాం. మరి Kakinada EAPCET twenty twenty five cut off details అయితే ఆల్రెడీ మనకి కొద్ది రోజుల్లో అయితే మరి ఇది వచ్చేస్తుంది. మరి కౌన్సిలింగ్ EAPCET twenty twenty ఫైవ్కి సంబంధించిన కౌన్సిలింగ్ కూడా వచ్చేస్తుంది. దీనికి సంబంధించిన మరి కోర్సులు ఏమేమితో ఇక్కడ సిఎస్సి బ్రాంచ్ ఉంది, ఇక్కడ సిఎస్సి బ్రాంచ్ ఉంది, ఈసీఈ ఉంది, త్రిబుల్ ఈ ఉంది, మెకానికల్, మరి సివిల్ ఇంజనీరింగ్ ఉంది. ఇక్కడ సంబంధించినవి మరి టాపర్స్ అయితే ఇక్కడ జాయిన్ అయ్యే అవకాశం ఉంది. ఇక్కడ మరి ఆంధ్ర యూనివర్సిటీలో ఇది ఆంధ్ర యూనివర్సిటీ వాళ్ళకి మాత్రమే ఇచ్చినట్టున్నారు. మరి ఓన్లీ మరి ఎస్వియు వాళ్ళు ఎలిజిబిలిటీ అయినట్టు లేదు. ఇక్కడ only region Andhra university students మాత్రమే ఇక్కడ ఎలిజిబిలిటీ. మరి ఎస్వియు వాళ్ళకి మరి అది ఇది ఉంది కదా, మరి జేఎన్టీ అనంతపూర్ ఉంది, వాళ్ళు they are separated to దీన్ని only this is limited to only for A U, A U రీజియన్కి మాత్రమే లిమిటెడ్, అది గమనించగలరు. ఇక్కడ చూస్తే సిఎస్సి బ్రాంచి సిఎస్సి బ్రాంచ్ ఓపెన్లో ఓసీ బాయ్స్ రెండు వేల ఐదు వందలు అమ్మ, రెండు వేల ఐదు వందలు. ఈసీ బ్రాంచి ఓపెన్లో నాలుగు వేల రెండు వందల డెబ్భై ఒకటి, త్రిబుల్ ఈ పదివేలు వచ్చిన, మెకానికల్ పదకొండు వేలు, సివిల్ ఇంజనీరింగ్ ముప్పై వేలు వచ్చే వరకు, ఓసీ గర్ల్స్ కూడా ఇదే రేంజ్లో ఉంది. ఇక్కడ మెకానికల్ ఇరవై వేల వరకు వచ్చేసింది. మరి ఎస్సీ బాయ్స్ ఆరు వేల మూడు వందల ఒకటి, ఈసీఈ ఎనిమిది వేల తొమ్మిది వందల రెండు, మరి త్రిబుల్ ఇరవై ఒక్క వెయ్యి, మెకానికల్ నలభై వేల వరకు అయితే ఛాన్స్ ఉంది. ముప్పై మూడు వేలు civil engineering S C, S C girls కూడా సేమ్ ఉంది. అదేవిధంగా ఎస్టీ బాయ్స్ ఎస్టీ బాయ్స్ రెండు వేల ఐదు వందల అరవై ఏడు కట్ ఆఫ్ ఉంది ఇక్కడ. ఎస్టీ బాయ్ బాయ్స్కి సిఎస్సిలో రెండు వేల రెండు వేల ఐదు వందల అరవై ఆరు ఉంది. అదేవిధంగా ఈసీఈ పదహారు వేల నాలుగు వందల పన్నెండు, త్రిబుల్ ఈ ముప్పై రెండు వేల నాలుగు వందల ఒకటి, ముప్పై రెండు వేల నాలుగు వందల ఒకటి. అదేవిధంగా ముప్పై ఎనిమిది వేలు మెకానికల్, నలభై వేలు వరకు సివిల్ ఇంజనీరింగు. అదేవిధంగా ఇది కూడా మరి అమ్మాయిలు కూడా సేమ్ రేంజ్ ఉన్నట్టుంది. అమ్మాయిలు కొద్దిగా ఇక్కడ మెకానికల్ అరవై ఐదు వేలు వరకు వచ్చేసింది. మరి సివిల్ ఇంజనీరింగ్ డెబ్బై మూడు వేల వరకు వచ్చింది. బీసీఏ బీసీఏకి సంబంధించిన డేటా ఏంటంటే బీసీఏ బాయ్స్ ఇరవై రెండు వేల ఐదు వందల అరవై ఏడు. ఇక్కడ అన్ని కేటగిరీకి స్టార్టింగ్లో సిఎస్సి డిమాండ్ ఉంది. ఇక్కడ చెప్పుకోదగిన సిఎస్సి డిమాండ్ ఉంది రెండు వేల ఐదు వందల అరవై ఏడు, ఈసీఈ ఐదు వేల ఏడు వందల ముప్పై నాలుగు, బీసీబీ త్రిబుల్ ఈ ఇరవై వేల ఆరు వందల డెబ్భై ఒకటి, మెకానికల్ నలభై రెండు వేల నాలుగు వందల నలభై ఒకటి, civil engineering thirty two thousand nine seven one. మరి బీసీబీఏ కూడా అదే ఉంది. అమ్మాయిలకి అబ్బాయిలకి బీసీఏ బీసీ ఏ గర్ల్స్ కాదు. బీసీబీ బీసీబీ రెండు వేల ఐదు వందల అరవై ఏడు సేమ్ సిఎస్సికి మాత్రము రెండు వేల ఐదు వందల అరవై ఏడు. అన్ని బ్రాంచులు ఏ కేటగిరీ అయినా ఒక ఎస్సీ బాయ్స్లో తప్పితే S C S C S C S T S T కూడా రెండు వేల ఐదు వందల అరవై ఒకటి. పెద్ద డిఫరెన్స్ లేదు, జనరల్గా ఉన్నట్టే ఉంది. కొద్దిగా సిఎస్సి హాట్ కేక్ లాగా ఉంది. బీసీబీ బాయ్స్ నాలుగు వేల మూడు వందల డెబ్భై మూడు, త్రిబుల్ ఈ పదిహేడు వేల ముప్పై నాలుగు, మెకానికల్ ఇరవై ఒకటి. ఈ విధంగా మరి అదేవిధంగా బీసీబీ బీసీసీ చూస్తే రెండు వేల ఐదు వందల అరవై ఏడు, అందరికీ ఒకటే ఒకటే కట్ ఆఫ్ ఇక్కడ ఎస్సీ ఎస్టీకి తప్పితే. అదేవిధంగా ఈసీఈ నాలుగు వేల రెండు వందల డెబ్భై ఒకటి, త్రిబుల్ ఈ పదివేల మూడు వందల ఇరవై ఆరు, మెకానికల్ పదకొండు వేల తొంభై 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 ఏడు, సివిల్ ఇంజనీరింగ్ ముప్పై వేల ఆరు వందలు. ఇది బీసీసీ వచ్చినట్టు same B C C B C B boys same ఉంది ఇక్కడ. బీసీసీ గర్ల్స్ వచ్చేసి త్రిబుల్ ఈ నలభై ఐదు వేల వరకు వచ్చేసింది, నలభై ఐదు. మెకానికల్ ఇంజనీరింగు ఇరవై వేలు, సివిల్ ఇంజనీరింగ్ ముప్పై వేలు. అదేవిధంగా చూసినట్టు బీసీడి బీసీడి ఇక్కడ సిఎస్సి నలభై నాలుగు వేల ఐదు వందల నలభై ఎనిమిదికి కూడా వచ్చిందమ్మా ఇక్కడ. సిఎస్సి నలభై నాలుగు వేల ఐదు వందల నలభై ఎనిమిది, ఈసీఈ నాలుగు వేల రెండు వందల. ఈసీఈకి డిమాండ్ ఎక్కువ ఉంది. మరి ఇక్కడ బీసీడీలో బాయ్స్ ఎక్కువగా ఉన్నారు. మరి త్రిబుల్ ఈ అయితే పద్నాలుగు వేల ఎనిమిది వందల యాభై నాలుగు. మరి ఇదే విధంగా ఈసీకి డిమాండ్ ఎక్కువగా ఉంది. ఇక్కడ చూడండి, సిఎస్సికి బీసీడీ బాయ్స్లో ఎక్కువ డిమాండ్ లేదు. ఆ తర్వాత మెకానికల్ ఇంజనీరింగ్ ఇరవై రెండు వేల నాలుగు వందల నలభై నాలుగు, సివిల్ ఇంజనీరింగ్ ముప్పై మూడు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది. ఇది డేటా, ఈ విధమైన డేటా ఉంది. బీసీబీ బాయ్స్ చూసినట్టయితే ఓకే, మనం ఇక్కడ ఎట్లా పెడదాం. ఇది only limited to A U Kakinada Kakinada J N T limited to only Andhra University. ఎందుకంటే అక్కడ ఎస్వీలు అనంతపూర్ కవర్ చేస్తుంది కాబట్టి దీన్ని లిమిటెడ్గా ఇచ్చినట్టని మనం అనుకోవచ్చు. అదేవిధంగా బీసీసీ బీసీడీ ఇచ్చాడు. బీసీఈ మైనారిటీ సెక్షన్ వచ్చేసి ఐదు వేల ఏడు వందల తొంభై ఒకటి. మరి ఈసీఈ నలభై వేలు, ఇక్కడ ఈసీఈకి డిమాండ్ ఉంది ఏడు వందల ముప్పై మూడు.
అదేవిధంగా త్రిబుల్ ఈ నాలుగు వేల నలభై మూడు వేల మూడు వందల ఎనభై మూడు, మెకానికల్ ముప్పై మూడు వేల తొమ్మిది వందల ఇరవై, సివిల్ ఇంజనీరింగ్ తొమ్మిది వేల నలభై తొమ్మిది, తొంభై నాలుగు వేల తొమ్మిది వందలు. ఇది బీసీఈ బీసీఈ బాయ్స్ బాయ్స్ వచ్చి రెండు వేల ఐదు వందల అరవై ఏడు, ఈ సిఎస్సి ఈసీఈ ఐదు వేల నాలుగు వందల ముప్పై ముప్పై ఎనిమిది. ఇది గర్ల్స్ అట్టుకుంటే త్రిబుల్ ఈ పదమూడు వేల ఎనిమిది, మెకానికల్ ముప్పై మూడు వేల తొమ్మిది వందల ఇరవై, సివిల్ ఇంజనీరింగు ఈ విధంగా తొమ్మిది వేల తొంభై నాలుగు వేల తొమ్మిది వందల పన్నెండు. ఈ విధంగా డేటా అయితే ఉంది. ఇక్కడ ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ చూసినట్టయితే E W S category C S C branch C S C branch same O C పిల్లల్లాగా రెండు వేల ఆరు వందల పద్దెనిమిది, ఈసీఈ నాలుగు వేల ఐదు వందల ఎనభై, త్రిబుల్ ఈ పదివేల ఎనిమిది వందల ఇరవై ఏడు, ఎలక్ట్రికల్ పదివేల, మెకానికల్ పదిహేను వేల తొమ్మిది వందల పదహారు, సివిల్ ఇంజనీరింగ్ ముప్పై ఆరు వేలు. గర్ల్స్కి కూడా నా గర్ల్స్ కొంచెము సిఎస్సి నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఐదు, ఈసీఈ నాలుగు వేల యాభై నాలుగు, త్రిబుల్ ఈ ఎనిమిది వేల ఏడు వందల పంతొమ్మిది, మెకానికల్ ముప్పై తొమ్మిది ముప్పై ఎనిమిది వేల మూడు వందల నలభై రెండు, ఓబీసీ ఓసీ ఈడబ్ల్యూఎస్లో నాలుగు, మరి సివిల్ ఇంజనీరింగ్ నలభై మూడు నలభై మూడు వేల మూడు వందల ముప్పై. ఇది స్టూడెంట్స్ మరి డేటా అయితే మన మరి అదేవిధంగా మన దగ్గర mentorship కూడా స్టార్ట్ చేసాం. ఎవరైతే నాతో డైరెక్ట్గా మాట్లాడాలి అనుకున్నారో ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో మన mentorship డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వటం అయితే జరుగుతుంది. మరి mentorship డీటెయిల్స్ అయితే చూసినట్టయితే ఇక్కడ పదిహేడు వందల యాభై రూపాయలు, జస్ట్ సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్ ఈ యొక్క ఎప్సెట్కి, ఏపీ ఎప్సెట్ అయినా తెలంగాణ ఎప్సెట్కి అయినా ఛార్జ్ చేయడం జరిగింది. ఇది క్యూఆర్ కోడ్ అమ్మ. దీనికి పేమెంట్ చేసేసి నాకు స్క్రీన్ షాటు వాట్సాప్ చేయండి. మీకు పేమెంట్ చేసినట్టు ప్రూఫ్ కింద స్క్రీన్ షాట్ వాట్సాప్ వాట్సాప్ చేస్తే నేను I will share the P D Fs. మీకు పీడిఎఫ్స్ పంపించడం జరుగుతుంది. ఎక్కడ సీట్ వస్తుంది, మరి ఎక్కడ మీ లొకేషన్ ఏంది, మీ యొక్క ఆంధ్రప్రదేశ్లో మనకి పన్నె పదమూడు జిల్లాల్లో ఎక్కడ లొకేషన్ ఉందో ఆ లొకేషన్ ప్రకారం మనం పీడిఎఫ్స్ ప్రొవైడ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. All the best student, thank you, bye.